ఒక మాజీ శాసనసభ్యుడు, 3 సార్లు ఎమ్మెల్యేగా గతంలో గెలిచిన ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి మీదకు వెళ్ళి తను లేనప్పుడు తన ఇంట్లో ఉన్న ఫర్నిచర్ కానీ అంతా పగలగొట్టే కార్యక్రమం, ఇల్లంతా ధ్వంసం చేసే కార్యక్రమం, కారుని ధ్వంసం చేసే కార్యక్రమం, అట్లానే వాళ్ళ అమ్మని బెదిరించే కార్యక్రమం, పని మనిషిని బెదిరించే కార్యక్రమం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇది తీవ్రంగా ఖండించాల్సిన విషయం ఎవరైనా సరే. ఇప్పుడు గతంలో తెలుగుదేశం పార్టీ ఇంటికి వెళ్ళారని చెప్పి ఇంతవరకు సంవత్సరం నుంచి కనీసం ఆ ఊరికి కూడా ప్రవేశించట్లేదు, పెద్దారెడ్డి గారు ప్రవేశింపజేయట్లేదు. ఈ విధంగా వ్యక్తిగత భౌతిక దాడులు చేసే కార్యక్రమం ప్రజాస్వామ్యంలో తావులేదు. భౌతిక దాడులు ఇలాంటి ప్రజాస్వామ్యంలో ఏదైనా తప్పు మాట్లాడితే, తప్పు చేస్తే కేసులు పెట్టండి, మీకు ఉన్నాయిగా ఈరోజు కేసులు పెట్టే అధికారం ఉంది, కేసులు పెట్టి లోపలేయండి, లేదా దాని మీద కఠిన చర్యలు తీసుకోండి, తప్పేం లేదు. కానీ ఇలా ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం అనేది గతంలో ఎప్పుడు జరగలేదు. ఒక కొత్త సాంప్రదాయానికి తెరలేపుతా ఉన్నారు ఇవాళ. రేపు భవిష్యత్తులో ఇలాంటివి చాలా జరగవచ్చు. అవి జరిగినప్పుడు ఎవరు ఎవరు సమాధానం చెప్తారు? ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు, గతంలో పనిచేసిన ప్రజాప్రతినిధుల రక్షణ లేకుండా పోయిందంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా ఉంది, ఈ రాష్ట్రంలో ఎలాంటి పరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, వాళ్ళు అర్థమవుతా ఉంది. ప్రతి ఒక్కరిని లోపల పెట్టడం, వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టడం, అన్యాయంగా కేసులు పెట్టడం, ఈ ఆఖరికి వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం చాలా అమానుషమైన చర్య ఇది. ఇది ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన సమయం ఇది. దయచేసి అందరూ కూడా ఈరోజు ఎవరైతే ప్రజా సంఘాలు కానీ ఈరోజు న్యూట్రల్ పీపుల్ మధ్యస్థంగా ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు మేధావులు, వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల మీద తీవ్రంగా ప్రతిస్పందించి ఈరోజు ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అంతేనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని ఇమీడియట్ గా ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం. అదే మేమంటుంది, ప్రతిపక్షం అంటే దేనికి ఉంది అసలు ప్రజాస్వామ్యంలో? ప్రశ్నించడానికి ప్రభుత్వాన్ని. అలాంటిది మీరు ప్రశ్నిస్తే కేసులు పెడతాం, ప్రశ్నిస్తే దాడులు చేస్తాం, ప్రశ్నిస్తే ఇళ్ల మీదకి వస్తాం, ధ్వంసం చేస్తాం అనేది కరెక్ట్ కాదు. మీరు ఎందుకు మాట్లాడారు, ఏమిటి, ఏదైనా తప్పు పొరపాటు మాట్లాడితే కఠినంగా కేసులు పెట్టండి, తప్పేం లేదు. కానీ ఈ విధంగా ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండించాల్సిన సంఘటన. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది లోకేష్ గారు ప్రారంభించారు. ఆఖరికి సోషల్ మీడియాలో, ఆఖరికి ఐపీఎస్లు, ఐఏఎస్లు టార్గెట్ చేయటం, జడ్జిలు కూడా టార్గెట్ చేయటం, ఈ రోజు సోషల్ మీడియా వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టడం, ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో ఈ ప్రభుత్వం ఆఖరికి తను ఇచ్చిన మాటను కూడా అమలు చేయాలని ఈరోజు ప్రజలు మాట్లాడితే దాన్ని కూడా తీవ్రంగా ఖండించే కార్యక్రమం. దీన్ని తీవ్రంగా తప్పుబట్టి అందరూ ఖండించి తీవ్రమైన చర్యలు తీసుకోవాలని, ఇప్పటికైనా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
Please subscribe dot news.